Suthi Veerabhadra Rao ఈ పేరు వినగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది హైదరాబాదు, అలహాబాదు, ఔరంగాబాదు ఈ కామెడీనే. హాస్యాన్ని విచ్చలవిడిగా విశృంఖలంగా పండించొచ్చని చూపించిన గొప్ప నటులు suthi veerabhadra rao. ఆయనకు శిష్యుడిగా చేసి సుత్తి వేయించుకున్న నటుడు వేలు. అలా ఇద్దరు suthi veerabhadra rao సుత్తివేలుగా telugu ప్రేక్షకులు ఎన్ని తరాలైనా మరిచిపోలేని జంటగా మారిపోయారు. ఇక suthi veerabhadra rao చిన్నప్పటి నుంచి చదువులో బాగా చురుకు. ఒక్కసారి వింటే చాలు ఆయన మనసులో స్టోర్ అయిపోతుందంతే. అంతలా ఆయన ఏ పని చేసినా సరే మనసు పెట్టి చేస్తారు. ఆ రోజుల్లో ఎంత పెద్ద డైలాగ్ అయినా సరే వాయిస్లో వైబ్రేషన్తో కంఠం తెగిపడుతుందా అన్నంత కోపంగా డైలాగ్ చెప్పి హాస్యం పండించారు. ఆయన ప్రతి సినిమాలోనూ కోపిష్టే, కానీ ఆయన మాటలు వింటే మాత్రం ప్రేక్షకుడు కడుపుబ్బా నవ్వాల్సిందే. అంతటి విలక్షణ నటుడు ఆయన. నటనలోనే కాదు జ్ఞానంలోనూ గొప్ప మేధావి. ఆయన జీవితం చాలా హాయిగా సాగిందని చెప్పవచ్చు. కానీ ముగింపే మనందరికీ కూడా కన్నీళ్లు పుట్టించేలా చేసింది. వీరభద్రరావు ఇంటి పేరు మామిడిపల్లి. పుట్టింది తూర్పుగోదావరి జిల్లా తునిలో. తల్లిదండ్రులకు ఆయన ఏకైక సంతానం. తండ్రి ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు. అయితే చిన్నప్పటి నుంచే వీరభద్రరావుకు చదువంటే చాలా ఇష్టం. తండ్రి కూడా బాగా చదువుకోవాలని ప్రోత్సహించేవారు. పదో తరగతి వరకు విజయవాడ ఏకేటీపీ స్కూల్లో చదివారు. బీకామ్ ఎస్ఆర్ఆర్ కాలేజీలో చదివారు వీరభద్రరావు. అయితే స్కూల్ నుంచే నాటకాల పిచ్చి మొదలైంది. వాస్తవానికి క్రికెట్ అంటే కూడా చాలా ఆసక్తి. అరవీర భయంకరమైన బ్యాట్స్మెన్ కూడా. అయితే తల్లి బాగా గారాబం చేసేది. బాల్ తాకి తన ఒక్కగానొక్క కొడుకుకు ఏమైనా అయిపోతుందని బెంగపడేది. దీంతో నాటకాలపై ఆసక్తి ఉండడంతో అటుగా ప్రోత్సహించారు. స్కూల్ దశలోనే పలు నాటకాలు వేసి బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ గా కూడా పేరు తెచ్చుకున్నారు వీరభద్రరావు. ఇక కాలేజీకి వెళ్ళిన తర్వాత కాలేజీ ముగిస్తే చాలు ఎక్కడ నాటకం వేసి యాక్టింగ్ ఇరగదీద్దామనే ఆలోచనలో ఉండేవారు ఆయన. లేదంటే ఆయన చేతిలో ఏదైనా గొప్ప రచయిత సాహిత్యం బుక్ ఉండాల్సిందే. telugu, ఇంగ్లీష్ భాష ఏదైనా కూడా విపరీతంగా చదివేసేవారు. స్నేహితులతో ముచ్చట్లు లేవంటే చేతిలో బుక్ ఉండేది. అంతేకాదు ప్రతి పుస్తకాన్ని కొని చదివి దానిని జాగ్రత్తగా దాచిపెట్టుకునేవారు. స్నేహితులు ఇవ్వమన్నా కూడా కావాలంటే ఆ పుస్తకం ఖరీదులో సగమిస్తాను, పోయి కొత్తది కొనుక్కో, నా బుక్ మాత్రం ఇవ్వననేవారట suthi veerabhadra rao. దీంతో ఎవరైనా తీసుకున్నా కూడా జాగ్రత్తగా చదివి బుక్కుని తిరిగిచ్చేవారట. లేదంటే రెండోసారి బుక్కుని వీరభద్రరావు ఇచ్చేవారే కాదు. ఇక విపరీతమైన సాహిత్యం చదివిన వీరభద్రరావు నోటి వెంట మాటలు గోదావరిలా వచ్చేసేవి. వాడుక భాషను కూడా హాస్య భాషగా మార్చేసిన వీరభద్రరావును చూసి ఫ్రెండ్స్ అంతా నవ్వుకొని గొప్ప రచయిత అవుతావనేవారు. అలా అంటుండగానే సీఏ చేయాలని, హాయిగా లైఫ్లో సెటిల్ అయిపోవాలని వైజాగ్ వెళ్లారు వీరభద్రరావు. కానీ ఆయన మాటలు, ఆయన గొంతులోని వైవిధ్యం చూసి నువ్వు ఆల్ ఇండియా రేడియోలో ప్రయత్నించమని కోరారు.
అప్పుడే ఉద్యోగాలకు నోటిఫికేషన్ కూడా పడ్డాయి. ఇంటర్వ్యూలలో వీరభద్రరావుకు పోటీగా ఎవరు నిలబడలేకపోయారు. ఒక్కగానొక్క పోస్టుకు వందల మంది వచ్చారు. కానీ వీరభద్రరావుకు విపరీతమైన చదివే అలవాటు, మంచి మాటకారితనం, గొంతులోని వైవిధ్యం ఆయనకు ఆ ఉద్యోగం వచ్చేలా చేసింది. ఓల్డ్ నాలెడ్జ్ నుంచి తెలుగు సాహిత్యం వరకు వీరభద్రరావు అవపోసన పట్టారు. విశ్వనాథ వెయ్యి పడగలైన చార్లెస్ డికెన్స్ గ్రేట్ ఎక్స్పెక్టేషన్స్ అయినా నాలుక మీదే ఉండేవి. అంతెందుకు, ఆయన డిగ్రీ పూర్తి చేసే నాటికే మినీ లైబ్రరీ ఆయన ఇంట్లో ఉండేది. ఇక చిన్న వయసులోనే పెళ్ళయింది. పెళ్ళైన కొద్ది రోజులకే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వీరభద్రరావుకు ఆల్ ఇండియా రేడియోలో అనౌన్సర్గా ఉద్యోగం వచ్చింది. ఆ మరుసటి ఏడాది ఆయన నాటకాల నుంచి ఇతర ప్రోగ్రాంలకు చీఫ్గా నియమించబడ్డారు. అదే ఏడాది కొడుకు చక్రవర్తి పుట్టాడు. రేడియోలో ఉద్యోగం చేస్తూనే వేల కొద్ది నాటకాలు వేశారు ఆయన. థియేటర్ ఆర్టిస్ట్ గానే కాదు, రచయితగా, దర్శకుడిగా కూడా పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత రేడియో నాటక విభాగానికి హెడ్ మాత్రమే కాదు, హీరో కూడా ఆయనే. అలా తన గొంతుతో, తన నటనతో ఏ రోజు విశ్రాంతి లేకుండా ఉద్యోగాన్ని, నాటకాలను ఎంజాయ్ చేశారు. అక్కడితో ఆగలేదు. అలాగే నాటకాలు వేసే వాళ్ళలో ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులున్నా సరే తనకు చేతనైనంత ఆర్థిక సాయం కూడా చేసేవారు. ఇక దైవభక్తి కూడా ఆయనకు ఎక్కువే. విజయవాడ కృష్ణలంకలో ఉంటూ హనుమంతరాయ గ్రంథాలయంలో నాటకాలు వేసేవారు వీరభద్రరావు. మరి కొన్నాళ్లకు కూతురు విజయ నాగలక్ష్మి పుట్టింది. ఇద్దరు పిల్లలతో హాయిగా ఆయన లైఫ్ కొనసాగుతూ ఉంటే దర్శకుడు ధవళ సత్యం రేడియో ఇంటర్వ్యూ కోసం వచ్చినప్పుడు వీరభద్రరావుకు పరిచయం అయ్యారు. ఆయన బాడీ లాంగ్వేజ్, మాట తీరు చాలా యూనిక్ గా ఉన్నాయని గుర్తించారు. జాతర అనే సినిమాలో చిన్న పాత్ర కూడా ఇచ్చారు. వాస్తవానికి అంతకు ముందే దొరబాబు లాంటి సినిమాలో ఏదో సైడ్కి అలా కనిపించి వెళ్లిపోయారు వీరభద్రరావు. కానీ ఆయనకు నాటకాలతో పాటు రేడియో జాబ్ అన్నా కూడా చాలా ఇష్టం. అందుకే అటువైపుగా ఆయనకు ఆయన ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు కూడా దర్శకుడు పిలిచి మరీ ఛాన్స్ ఇచ్చాడు. ఆ తర్వాత సత్యంతో స్నేహం బాగా ఏర్పడింది. తన తర్వాత సినిమాలైన ఎర్రమల్లెలు సినిమాలో కూడా నటింపజేశారు. అయితే దర్శకుడు జంధ్యాల సరికొత్త హాస్య నటుల కోసం ప్రయత్నం చేస్తున్న సమయంలో వీరభద్రరావు గురించి తెలుసుకుని పిలిచి మరీ ఆయనకు నాలుగు స్తంభాలాట సినిమాలో అవకాశం ఇచ్చారు. అదే సుత్తి పాత్ర. పిలిచి మరీ సుత్తి వేయడం, పిలిచిన వాడికి సుత్తి వేయడం పాత్రతో ఎరగదీశారు వీరభద్రరావు. ఇటు సుత్తి వేయించుకుంటూనే ఇతరులకు సుత్తి వేసే పాత్రలో వేలు కామెడీని బేపచ్చం చేసేశారు. దీంతో ఇద్దరి ఇంటి పేర్లు ఒకే సినిమాకు మారిపోయాయి. అంతెందుకు, ఆ సినిమా తర్వాత వీరభద్రరావు భార్య పేరు కూడా సుత్తి ఆంటీ అని పిలిచేవారట పక్కింటి వారు. సినిమా ఛాన్సులు రావడంతో రేడియో ఉద్యోగానికి రిజైన్ చేసి చెన్నైకి షిఫ్ట్ అయిపోయారు వీరభద్రరావు. నాలుగు స్తంభాలాట ఎంతో మంది నటుల జీవితాలను మార్చేసింది. మరీ ముఖ్యంగా ఈ సుత్తి బ్రదర్స్ ని. ఈ సుత్తి పాత్రతో వీరభద్రరావు తెలుగు సినిమాను ఉర్రూతలూగించారు. ఆయనకు మన తెలుగు సాహిత్యం, తెలుగు చదువు అంటే చాలా ఇష్టం. తన పిల్లలకు కూడా ఏది చేసినా పర్వాలేదు, కానీ చదువులో మార్కులు తగ్గితే మాత్రం ఊరుకోనని చాలా ప్రేమగా చెప్పేవారు. ఎందుకంటే చదువు విలువ ఆయనకు బాగా తెలుసు. పైగా విపరీతమైన పుస్తకాల పురుగు. సినిమాల్లోకి వచ్చాక ఆయనకు సమయం దొరకలేదు. కానీ ఆయన లైబ్రరీ చూస్తే ఆ రోజుల్లో ఆయన స్నేహితులు షాక్ అయ్యేవారు. నాలుగు స్తంభాల ఆటలో కారణం లేని నవ్వు, తోరణం లేని పందిరి, పూర్ణం లేని బూరే పనికిరావన్నాడు శాస్త్రకారుడు. ఇలాంటి డైలాగులతో ఎరగదీశారాయన.
ఆ తర్వాత జంధ్యాల తీసిన పుత్తడి బొమ్మ, ఆనంద భైరవి, మూడు ముళ్ళు, శ్రీవారికి ప్రేమలేఖ, బాబాయ్ అబ్బాయి, రెండు రెళ్ళారు, మొగుడు పెళ్ళాలు, చంటబ్బాయ్, ఆహనా పెళ్ళంట, వివాహ భోజనంబు, చూపులు కలిసిన శుభవేళ, నీకు నాకు పెళ్ళంట లాంటి సినిమాల్లో అద్భుతమైన హాస్యాన్ని పండించారు suthi veerabhadra rao. ఇలా ఏడాదికి పది నుంచి పదిహేను సినిమాల్లో నటిస్తూ రేడియో ఉద్యోగం మానేసి హాయిగా చెన్నైలో కాలం వెళ్లదీసేవారు వీరభద్రరావు. ఇక తనకంటే కేవలం ఆరు నెలల చిన్న వయసున్న వేలు మాత్రం వీరభద్రరావును సారని గౌరవంగా పిలిచేవారు. ఇద్దరూ ఒకే చోట ఫ్లాట్ కొనుక్కుని బ్రతికేవారు. కుటుంబం, సినిమాలు, పుస్తకాలు, వేలు స్నేహం, జంధ్యాల ప్రేమతో జీవితాన్ని గడిపి వీరభద్రరావు చాలా చిన్న వయసులోనే పెద్ద పాత్రలు వేశారు. ఆయన లుక్ అలాంటిది. ముప్పై ఏళ్ల వయసుకే వృద్ధుడి పాత్రలు వేశారు. తనకంటే ఆరు నెలల చిన్నైన వేలుకు తండ్రిగా కూడా, తనకంటే పెద్దవారికి మామగా, బాబాయిగా కూడా నటించి హాస్యాన్ని చీల్చి చెండాడారాయన. రేలంగి రమణారెడ్డి కాంబినేషన్ తర్వాత ఆ రేంజ్ కామెడీ కపుల్గా వీరభద్రరావు suthi velu పండించారు. ఇక ఆ తర్వాత రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య, కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ ఇలా కొన్ని జంటలు వచ్చాయి. అయితే కేవలం నలభై ఒక్కేళ్ల వయసులో జూలై ముప్పై పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన తీవ్రమైన గుండెపోటుతో అకస్మాత్తుగా చనిపోయారు వీరభద్రరావు. అప్పుడు జంధ్యాల తీస్తున్న చెన్నకృష్ణుడు సినిమా షూటింగ్ చేస్తున్నారు. ఆ వార్త విని షాక్ అయిపోయారు. అప్పుడప్పుడే కుటుంబం ఎదుగుతోంది, ఆర్థికంగా నిలబడుతూ ఉన్నారు. కొడుకు చక్రవర్తి ఇంటర్మీడియట్ చదువుతున్నారు. తండ్రి చనిపోయే నాటికి ఖర్చులకు ఇంట్లో డబ్బులు కొన్ని మాత్రమే ఉన్నాయి. కానీ పది సినిమాల్లో షూటింగ్ పూర్తి చేసిన ఆయనకు తొమ్మిది మంది నిర్మాతలు నాలుగు లక్షల రూపాయలకు పైగా ఇవ్వాలి. ఆ రోజుల్లో అది చాలా పెద్ద అమౌంట్. దీంతో ఆ డబ్బులు వసూలు చేసుకున్నాకే మనం విజయవాడ వెళ్దామని వీరభద్రరావు భార్య శేఖరి కొడుకుకు చెప్పారు. దీంతో ప్రతిరోజు వీరభద్రరావు కొడుకు నిర్మాతల చుట్టూ తిరిగేవారు. అలా తిరగక తిరగక మూడు లక్షల రూపాయలు చేతికొచ్చాయి. ఇదంతా చూసి జంధ్యాల గారు బాధపడి నిర్మాతలకు బదులు ఆయనే డబ్బులిచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే వీరభద్రరావు భార్య స్నేహితులు కూడా చాలా సపోర్ట్గా నిలబడ్డారు. ఆ డబ్బుతోనే పిల్లల చదువులయ్యాయి. అలాగే కొంతమంది నిర్మాతలు ఎగ్గొట్టారు కూడా. అత్యంత చిన్న వయసులోనే వీరభద్రరావు చనిపోయారు. లేదంటే ఆయన ఎన్నో క్లాసిక్ సినిమాల్లో హాస్యాన్ని మనకు అందించగలిగేవారు. అయితే కొడుకు చక్రవర్తి చదువుకుని విదేశాల్లో కొన్నాళ్ల పాటు ఉండి మళ్లీ ఇండియా వచ్చి వ్యాపారం చేస్తున్నారు. చెల్లెలు నాగలక్ష్మికి పెళ్లి చేశారు. కానీ రెండేళ్ల క్రితం తన చెల్లెలు బ్రెస్ట్ క్యాన్సర్తో చనిపోవడంతో చక్రవర్తి ఇంకా బాధపడ్డారు. అయితే వీరి పిల్లలకు మాత్రం ఇప్పుడు వీరభద్రరావు సినిమా టీవీలో చూపిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు కొడుకు చక్రవర్తి. సినిమా చూస్తుంటే మా నాన్న మాతోనే ఉన్నట్లుగా ఉంటుందని ఆయన ఎంతో సంతోషిస్తుంటారు. అలా మెరుపులా తెలుగు సినిమాను ఏలిన వీరభద్రరావు అంతే మెరుపులా మాయమైపోయారు. కానీ ఉన్నన్ని రోజులు మాత్రం తన డైలాగులతో కామెడీని చీల్చి చెండాడారు. అది కూడా అత్యంత శుద్ధమైన కామెడీ. మరి suthi veerabhadra rao గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.